మా మదర్ పేరు నాగేశ్వరి దేవి అండి. మా మదర్ గుంటూరు జిల్లా నెమిలికల్ నుంచి వచ్చారు. ఆవిడకి గత 25 సంవత్సరాల నుంచి కాళ్ళ నొప్పులుగా ఉన్నాయి. సర్జరీ చేయాలని చెప్పారు. కానీ నేను యూట్యూబ్లో చూసి మా మదర్ని ఇక్కడ ఆర్జేఆర్ హాస్పిటల్కి తీసుకొచ్చాను. వాళ్ళు పంచకర్మ చేయాలని చెప్పారు. ఒక 7 డేస్ పంచకర్మ చేయించాము. దాని తర్వాత ఒక 1 మంత్ మెడిసిన్స్ వాడాము. 90% క్యూర్ అయిపోయింది. ముందు మా మదర్ నడవటానికైనా ఏదైనా ఇంట్లో కాలు కూడా బెండ్ చేయలేరు. ఇప్పుడు ఆవిడ పని ఆవిడ చేసుకుంటుంది. ఎవరి సపోర్ట్ అవసరం లేకుండానే తనే లెగుస్తుంది. కాళ్ళ నొప్పులు తగ్గిపోయినాయి. ఈరోజు మమ్మల్ని చేత్తో పట్టుకోవాలన్నా కూడా మీరు పట్టుకోవద్దు అని చెప్పి తనే నడుస్తూ ఉంది. ఇంత మాకు ఈ ట్రీట్మెంట్ ఇచ్చి మాకు హెల్ప్ చేసిన డాక్టర్ గారికి, ఆర్జేఆర్ ఇన్స్టిట్యూట్ వాళ్ళందరికీ కూడాను ధన్యవాదాలు.